గుంటూరులోని ముప్పై ఎనిమిదవ డివిజన్ బృందావన్ గార్డెన్స్ లో జిఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ వారి ఆహ్వానం మేరకు శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
దంపతులకు జన్మించారు. ఈయనకి ఒక సోదరుడు కూడా కలడు. పుట్టింది బుర్రిపాలెంలో అయినా ఆయన బాల్యం కొంతకాలం నర్సాపేటలో ఉన్నారు. చిన్నప్పటి నుండి మంచి.
కారణమైన వ్యక్తులు అందరూ ఇక్కడ ఉన్నారు నా సభలో. సార్, మీ అందరికీ మనస్ఫూర్తి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. మీ వల్లే నేను ఈ రోజు ఇక్కడ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. ఆ రోజు ర్యాంక్ వచ్చినప్పుడు మా నర్సరావుపేటలో పార్టీ పెట్టాం. పార్టీ పెట్టి సుఖదేవ్ గారు వాళ్ళందరూ వచ్చారు ఆ రోజున. అప్పుడు కలిసాం లాస్ట్. మళ్ళీ ఈ వేదిక ద్వారా మమ్మల్ని కలిపినందుకు మీకు మనస్ఫూర్తి కృతజ్ఞతలు, thank you. ఇంకోటి, ఈ ప్రాంతంలో కొంతమంది, ఈ నేను ఎక్కువగా పొద్దు నుంచి తిరుగుతూనే ఉన్నా, ఈ ప్రాంతంలో కొంచెం ఎక్కువ నేను పర్యటించలేకపోయాను. కాబట్టి ఏమీ అనుకోవద్దు మీరు. మీరందరూ మేధావులు, తెలివైన వాళ్ళు, మీరు అర్థం చేసుకుంటారని కొంత గ్రాంటెడ్గా తీసుకున్నాను. ఎక్కువగా ఏ ప్రాంతంలో అయితే తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి
జరిగింది. అయితే ఇంటింటికి తిరుగుతూ ఉన్నాము. కొన్ని ఇళ్ల దగ్గర హై టెన్షన్ వైర్లు వాళ్ళ ఇంటి మీద నుంచే వెళ్తున్నాయి అని చెప్పారు. అయితే గత ప్రభుత్వం దాన్ని ఏమీ పట్టించుకోకుండా ఒక ప్రాణాన్ని కూడా బలి తీసుకుంది అని చెప్తున్నారు. అలాగే ఎంతో మంది ఎంక్రోచ్మెంట్ కి ఎంక్రోచ్మెంట్ చేసుకుంటూ ఇళ్ళన్ని డ్రైనేజీ, పెద్ద డ్రైనేజీ వ్యవస్థ పక్కనే వాళ్ళ ఇళ్ళుని నిర్మాణించుకోవడం జరిగింది. వారందరూ కూడా పట్టా భూముల్ని, ఇళ్ళని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కూటమి గెలిచి ప్రభుత్వం వచ్చి రాగానే ముందు వీటి మీదే ఈ పరిష్కార దిశగానే మేము దృష్టి పెట్టి ఎంతో మంది ప్రజలకి మేము న్యాయం చేకూరుస్తామని వారికి.